Controversial director పేరులో ముందుగా అందరికీ గుర్తొచ్చే పేరు రామ్ గోపాల్ వర్మ. ఆయన తన సోషల్ మీడియా మాధ్యమంలో యాక్టివ్ గా ఉంటారు. అది పొగడ్త అయినా విమర్శ అయినా RGV స్ట్రైట్ ఫార్వర్డ్ గా చెప్పేస్తుంటారు. తన ట్విట్టర్ లో ఎప్పుడూ ఎవరినో ఒకరిని టార్గెట్ చేసే ఆయన కన్ను దర్శకధీరుడు rajamouli పైన పడింది. రీసెంట్ గా rajamouli తో James Cameron meeting video నెట్టింట వైరల్ అయిన సంగతి తెలిసిందే. ఆ వీడియోను షేర్ చేసిన వర్మ తనదైన స్టైల్లో rajamouli పై ప్రశంసల వర్షం కురిపించాడు. దాదాసాహెబ్ ఫాల్కే నుంచి rajamouli వరకు ఇండియన్ సినిమా హిస్టరీలోనే ఓ ఇండియన్ డైరెక్టర్ ఇలాంటి అపూర్వమైన క్షణాలను ఓ రోజు అనుభవిస్తాడని ఊహించి ఉండరు. సాధారణంగా మొఘలే ఆజాం చిత్రాన్ని రూపొందించిన దర్శకుడు, ఇంకా షోలేను రూపొందించిన దర్శకుడు ఆదిత్య చోప్రాలు, కరణ్ జోహార్లు, బన్సాలీలకు రాని అదృష్టం నీకొచ్చింది. rajamouli గారు, మీరు మీ సెక్యూరిటీని పెంచుకోండి. ఎందుకంటే ఇండియాలోని కొందరు ఫిలిం మేకర్స్ అసూయతో గ్రూపుగా ఏర్పడి మీపై దాడి చేయడానికి ఓ గుంపును సిద్ధం చేశారు. ఆ గుంపు మిమ్మల్ని చంపేయొచ్చు, అందులో నేను కూడా ఉన్నాను అంటూ ట్వీట్ చేశారు రామ్ గోపాల్ వర్మ.